ఓకేనా?
కొండను తీసేయన ఫోటో నుంచి.
తీసేసిన పర్లే, ఎక్కడున్నా ఒకటే మనం. జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు. సాధిస్తాం లచ్చన్న గారి ఆశయాలను, సాధిస్తాం లచ్చన్న గారి ఆశయాలను.
అన్న కొండన్న చేతులు లేపాలన్నా.
జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు. సాధిస్తాం లచ్చన్న గారి ఆశయాలను.
ఓకే.
కొండ మీటింగ్ చేయాలి ఇప్పుడు.
Thank you.
Thank you. ప్రముఖ స్వతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట ఎనిమిది జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి స్థానిక ఎమ్మెల్సీ మా అన్న బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా స్థానిక నగర ప్రథమ పౌరుడు ఖుద్దూస్ గారికి, మాజీ చైర్మన్ బోలా గారికి, అట్లాగే వైఎస్ఆర్ పార్టీ నగరాధ్యక్షుడు జంపాన కొండలరావు గారికి, ఇతర మన ఏఎంసీ చైర్మన్ అబ్దుల్ కలాం గారికి, మా సోదరుల లక్ష్మణ్ గారి అభిమానులకి, మా సోదరులను కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి పద్దెనిమిదో శతాబ్దంలోనే ఈ సమాజంలో మార్పులు తీసుకున్న ఆశ ఆశయంతో జ్యోతిరావు పూలే గారు, ఆయన శిష్యుడిగా బిఆర్ అంబేద్కర్ గారు, తర్వాత మన పుచ్చపల్లి సుందరయ్య గారు, ఆ ఆ కోవ చెందినటువంటి మన సర్దార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, ఇటువంటి మహనీయులు మహనీయుల ఆశయాలతోనే సమాజంలో మంచి మార్పులు వచ్చినాయి. ఈ రోజున బడుగు బడుగు బలహీన వర్గాలు దళితులు కానీ చట్టసభల్లో కానీ వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ స్థిరపడి ఈ సమాజంలో అధిక రావడానికి కారణం కూడా మన నాయకులను కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ నగరాధ్యక్షులు జంపాన కొండలరావు గారిని అధ్యక్ష వహించగా కోరుతున్నాను.
నిరంతరం ప్రజల కోసం శ్రమించి మరి సర్దార్ అనే బిరుదుని పుణికిపుచ్చుకున్నటువంటి మహానేత సర్దార్ గౌతు లచ్చన్న గారు. వారి యొక్క ఆశయాల్ని అంటే నేటి నాయకులందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరికీ.
అందరం కూడా ముందుకు నడవాలని, మరి అదేవిధంగా ఈనాడు ఆయనకి ఒక విగ్రహ ప్రతిష్ట చేయాలని చెప్పి సోదరులందరూ కూడా భావిస్తున్నారు కనుక దాన్ని మనం ఒక అందరం కూడా మున్సిపాలిటీలో ఒక ఎజెండా తయారు చేసి మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారికి అలాగే ఎంపీ గారికి సమకూర్చి మనం నీతి నిజాయితీలతో ఉన్న వ్యక్తి కనుక మరి ఒక సామాజిక వర్గానికే కాక మరి రాష్ట్రానికే ఒక ముఖ్యమంత్రి కావాల్సినటువంటి వ్యక్తి, అలాంటి మహనీయుడిని మనం ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలి. వాళ్ళని ఎప్పుడు కూడా ధ్యానించుకుంటూ వాళ్ళ అడుగుజాడలో మన అందరం కూడా నడవాలని, అలాంటి సమయం వస్తే మనందరం కూడా సహకరించాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే కాగితకొండ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలని మరి ఇప్పుడు మన అందరం కూడా సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ సెలవు.
అంటే పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఆశాజ్యోతులు అంటే వారి విగ్రహానికి పెడతానికి మేము కూడా ముందుండి ఆ దాంట్లో మేము కూడా భాగస్వాములు అవ్వాలని అవుతామని కూడా ఈ సభాముఖంగా నేను కూడా తెలియజేస్తాను.
గౌతు లచ్చన్న గారు అంటే రాష్ట్రంలో పెద్ద పేరు. ఆయన స్వాతంత్ర ఉద్యమకారుడిగానే కాకుండా బీసీ వర్గాల ప్రతినిధిగా వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయటం జరిగింది. కొన్ని విలువలకి, ఆశయాలకి, ఆదర్శాలకి కట్టుబడి ఉండి ఒక నాయకుడిగా ఈ రాష్ట్రం మొత్తం కూడా ఆయన తిరిగి అనేక మందికి స్ఫూర్తినివ్వటం జరిగింది. ఓ మహోన్నతమైన నాయకత్వాన్ని అందించడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఆయన గురువు గారు అయినటువంటి ఎన్జి రంగా గారు గుంటూరులో ఓడిపోతే ఎంపీగా ఈయన రాజీనామా చేసి శ్రీకాకుళం నుంచి ఈయన ఎన్జి రంగారావు గారిని శ్రీకాకుళం తీసుకెళ్ళి అక్కడ నుంచోబెట్టి గెలిపించినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఆనాటి విలువలు, ఆనాటి ఆశయాలు, ఆదర్శాలు ఆ రకంగా ఉండేవి. మరి అటువంటి గొప్ప నాయకుడి వారసత్వంగానే మరి ఇవాళ గౌతు శివాజీ గారు కూడా పనిచేయటం జరుగుతుంది. మరి అటువంటి ఒక గొప్ప నాయకుడికి నివాళులు అర్పించడానికి ఇక్కడ మరి మనం అందరం కూడా మన గ్రామ